రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్తోనే సాధ్యమవుతోందని సినిమా హీరో కర్నూలు పార్లమెంటు తెలుగు యువత ఉపాధ్యక్షులు ఎస్వి మంజునాథ్ తెలిపారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూత గ్రామంలో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎస్వి మంజునాథ్ మాట్లాడుతూ వైసీపీ పార్టీకి రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనలో ఉద్యోగాలు అలాగే ఉద్యోగులు అన్ని వర్గాల ప్రజలను కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. నూట యాభై ఒకటి ఒక్క సీట్లు గతంలో గెలిచిన వైసీపీ పార్టీకి కేవలం రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లే కట్టపెట్టడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో ప్రజలు ఉద్యోగులు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టడం హర్షించదగ్గ విషయమని వారన్నారు. మరో ఇరవై ఏళ్లు కూటమి ప్రభుత్వమే రాష్ట్రంలో అధికారంలో ఉంటుందని ఆయన తెలిపారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇరవై ఒకటి సీట్లలో ఇరవై ఒకటి సీట్లు గెలిచి రికార్డు సృష్టించారని ఆయన అన్నారు. ఇందులో జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సినిమా ఇండస్ట్రీని కాపాడడానికి వచ్చాడు. ఈ సైకో జగన్కి అంత పెద్ద స్టార్స్ వస్తే ఆ ఈగో ఫీలింగ్ తగ్గుతుందనే ఉద్దేశంతోనే ఆ రోజు తొలగొచ్చినాడు. కానీ ఆయన ఈగో ఫీలింగ్ కాదు కదా, ఇంకా అవమానపరిచారు. ఎప్పుడైతే కళాకారుల అవమానపరిచారో ఆ రోజే జగన్ పతనమైపోయినాడు. ఎందుకంటే కళాకారుల్ని ఎవరైతే అవమానపరుస్తారో ఎవ్వరు ఇంతవరకు చరిత్రలో నెగ్గినేది లేదు. అందుకేసమే ఎప్పుడైనా చెప్తున్నా, అహంకారం మంచిది కాదు. మనం ఎప్పుడైతే అహంకారం స్టార్ ఉందని చెప్పి మనం విర్రవీగితే ఈరోజు అదే విర్రవీగింది ఏడికి వచ్చినారో తెలిసిపోతుంది. అందుకే మనం ఎప్పుడైనా కానీ మనం స్టార్ ఉన్నప్పుడు, మనం అధికారం ఉన్నప్పుడు పెద్ద చిన్న గౌరవం నడుచుకోపోతేనే ముందు భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ అన్నాడు. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? జగన్ అతలపాతానికి తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు అని చెప్పాడు. ఆయన మాట నెరవేర్చుకున్నాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ అనరాని మాట ఆయన లాస్ట్ సొంత వ్యక్తిగతంతో విమర్శలు చేశారు, అయినా పట్టింపు లేదు. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నాకు జగన్ మీద శత్రుత్వం కాదు, నాకు ఇప్పుడు అభివృద్ధే ముఖ్యమని చెప్పాడు. అది that is Pawan Kalyan. ఆయన చూసి ఈరోజు జగన్ కూడా నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నన్ను తెలియజేస్తున్నాను.